ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జనవరి 21వ తేదీ నుండి 27వ తేదీ వరకు గల వార ఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి వారు ఈ వారం వినయం మరియు సరళమైన స్వభావంతో చాలా మంది ఆకర్షితులవుతారు. సత్ప్రవర్తన కారణంగా మీరు ప్రతి చోట ప్రాధాన్యత పొందుతారు. వారం ప్రారంభంలో మీరు శుభవార్తల్ని వినవచ్చు. మీరు సృజనాత్మకత పనిలో భారీ లాభాల్ని పొందుతారు. మీరు ఇంటర్వ్యూలు మొదలైన వాటిలో కనిపిస్తే మీరు విజయం సాధించడానికి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. ప్రజలు మీ మాటలకి ప్రాధాన్యతను ఇస్తారు. మీ కింద ఉద్యోగుల శ్రమతో మీరు సంతోషంగా ఉంటారు. సంగీతం మరియు లలిత కళల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీ వాగ్దాటి వల్ల మీ కీర్తి పెరుగుతుంది. ఆది శుక్రవారాలు మంచి రోజులు కానున్నాయి. అయితే మీ తొందరపాటు స్వభావం కారణంగా మీ జీవిత భాగస్వామి మీపై కోపం తెచ్చుకోవచ్చు. ప్రతికూల విషయాలపై మీతో మాట్లాడే వారితో ఎక్కువగా మాట్లాడకండి. మీ ప్రియమైన వ్యక్తి యొక్క భావాల్ని గౌరవించండి. మీకు సన్నిహితంగా ఉండే వారితో విభేదాలు ఏర్పడతాయి. మీరు మీ పొదుపుని అనవసరమైన కార్యకలాపాలకి ఖర్చు చేయవచ్చు. పిల్లల కార్యకలాపాల పట్ల శ్రద్ధ అవసరం. అవసరమైతే వారిని కూడా తిట్టండి. మీరు మీ తల్లి ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. ఇక ధనుస్సు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ప్రతిరోజు గణేష్ స్తోత్రాన్ని పఠించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుస్సు రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 21, 23 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.